నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న జర్నలిస్ట్ కాలనీ స్థలంలో కొద్ది రోజుల క్రితం గుర్తు తెలియని వ్యక్తులు ప్లాంటింగ్ చేసి హద్దురాళ్లను ఏర్పాటు చేయడంతో రెవెన్యూ అధికారులు బుధవారం తొలగించారు. వివరాల్లోకి వెళ్తే గత కొన్ని రోజుల కిందట జర్నలిస్ట్ కాలనీలోని స్థలంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఎలాంటి అనుమతులు లేకుండా సిమెంట్ పోల్స్ పాతి స్థలాన్ని కబ్జా చేసేందుకు ప్రయత్నించారు. బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ సభ్యులు జర్నలిస్ట్ కాలనీకి వెళ్లి క్షేత్రస్థాయిలో పరిశీలించి సంబంధిత తహసీల్దార్, ఆర్డీఓ, జిల్లా కలెక్టర్లను విషయాన్ని వివరించి స్థలాన్ని రక్షించి అర్హులైన జర్నలిస్టులకు సంబంధిత స్థలాన్ని కేటాయించాలని కోరుతూ వినతి పత్రాలు అందజేయడం జరిగింది.